నమస్తే అండి, welcome to Kavya's green garden. ఈరోజు టాపిక్ వచ్చేసి broken heart plant అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇది indoor plant. ఇది మనీ ప్లాంట్ని ఎలా అయితే పెంచుకుంటున్నామో సేమ్ అలానే ఉంటుందండి. కాకపోతే లీఫ్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, మధ్యలో హోల్స్ అయితే ఉంటాయండి ఈ ప్లాంట్కి. ఇది పాదు జాతికి సంబంధించిన మొక్క. మనం ఏదైనా సపోర్ట్ కింద ఇచ్చినట్లయితే పాదులాగా పైకి బాగా వెళ్తుందండి. చాలా అందంగా కూడా ఉంటుంది. ఈ మొక్కకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇది చిన్న చిన్న కటింగ్స్ ద్వారా కూడా పెంచుకోవచ్చండి. చూసారు కదా, మనం మనీ ప్లాంట్కి ఎలా అయితే వేర్లు అయితే వస్తాయో దీనికి కూడా అలానే వేర్లు అనేవి వస్తాయండి. అక్కడికి జస్ట్ అలా కట్ చేసి మనం ఈజీగా పెంచుకోవచ్చు. దీన్ని వాటర్లో కూడా ఈజీగా పెంచుకోవచ్చండి. మనం గాజు సీసా ఉంటుంది కదా, మన మనీ ప్లాంట్ని ఎలా అయితే పెంచుతామో అలా కూడా పెంచుకోవచ్చండి. వాటర్ అనేది చేంజ్ చేస్తూ ఉండాలి. కొంచెం వేర్లు అనేవి వచ్చిన తర్వాత పాట్ విషయానికి వచ్చినట్లయితే మనం చిన్న కటింగ్ పెట్టుకున్నప్పుడు చిన్న చిన్న పాట్స్లో పెట్టుకోండి. ఆ తర్వాత మొక్క ఎదిగిన తర్వాత మీరు పెద్ద పాట్లోకి అనేది రీపాట్ చేసుకోవాలి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సన్లైట్ అండి. మనం ఓవర్ ఎండ్లో పెట్టేసామంటే మొక్క అనేది ఆకులు పండిపోయినట్టు అయిపోతాయి, అలాగే ఎండిపోయినట్టు అయిపోయి మొక్క చనిపోయే అవకాశాలు ఉంటాయండి. లైట్ సెమీ షేడ్ ఎక్కడైతే ఉంటుందో మొక్కని అక్కడే పెట్టుకోవాలి. అలాగే మట్టి మిశ్రమానికి వచ్చేటప్పటికి మనం ఒక 60% మట్టి, అలాగే ఒక 30% అనేది వర్మీ కంపోస్ట్ ఉంటే వర్మీ కంపోస్ట్, లేదా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కలుపుకుని ఒక 10% అనేది ఇసుక అనేది కలుపుకుని మొక్కనైతే పెట్టుకోండి. ఇసుక అనేది కలుపుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం వాటర్ అనేది ఇచ్చినప్పుడు మట్టి అనేది లూజ్గా ఉండడం వల్ల డ్రైనేజ్ హోల్స్ నుంచి తొందరగా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే వాటర్ విషయానికి వచ్చేటప్పటికి 2 డేస్కి ఒకసారి వాటర్ ఇస్తే సరిపోతుందండి. ఎప్పుడైతే ఓవర్ వాటర్ అయ్యిందో మొక్క వేర్లు అనేది కుళ్ళిపోయే అవకాశాలు కూడా ఉంటాయండి. ఎప్పుడైతే మట్టి డ్రై అయ్యి ఉంటుందో అప్పుడే వాటర్ ఇవ్వాలి. అలాగే హెల్తీగా ఉండాలి అంటే కనుక మనం టీ పౌడర్ ఉంటుంది కదా, ఫెర్టిలైజర్, ఆ ఫెర్టిలైజర్ కానీ లేదంటే కాఫీ పౌడర్ కానీ ఒక 2 రూపీసే కదండి, మనం వాటర్లో మిక్స్ చేసి ఇలాంటివి ఇస్తూ ఉంటే లీఫ్ అనేది చాలా అందంగా వస్తుందండి. అలాగే పండిపోయిన ఆకులు కానీ ఎండిపోయినవి కానీ ఉంటే రిమూవ్ చేసేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా మనం ఇండోర్ ప్లాంట్ని అయితే చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.